ఇతను కాదు అట్లయితే.
నాకు కొడుతున్నారు ఎవరు సార్ మీరు? నాకు కొడుతున్నారు ఎవరు సార్ మీరు?
సరే అని సారీ సారీ బాబు, సారీ అప్ప, సారీ అప్ప.
లే, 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 పొరపాటు అయింది, పొరపాటు అయింది, పొరపాటు అయింది, పొరపాటు అయింది.
ఏ
ఆ?
ఏం
ఏమయ్యా, ఏంది నీది ఎక్కువ?
కాదు కాదు, మీ బాబాయ్ కదా,
ఏమి?
కాదు,
ఏదో పొరపాటు అయిందిలే సార్,
ఆ నా ముఖం చూడు, ఆ మనిషి ముఖం చూడు.
తమాషా ఏమన్నా? ఏమన్నా మీకు ముద్ద నిండిందా?
పొరపాటు అయినట్టుంది. నాకు ముందే చెప్పకూడదా నువ్వు?
నాకైతే నువ్వు దిగి దెబ్బ దెబ్బ కొడుతుంది, నీ పంచాదేమో అనుకుంటే నేను, దెబ్బ కొడుతుంది నీ పంచాదేమో అనుకుంటే నేను.
ముద్ద నిండి ముద్ద నిండిందా మీకేమన్నా?
సరే సరే సారీ సారీ.
ఏ,
ఏం సారీ?
పోయే
ఏం ఏం వాయిస్?
ఐదు ఐదు. మళ్ళీ మళ్ళీ అడుగుతావా? మళ్ళీ కావాలా డబ్బులు? కావాలా? మళ్ళీ బేటోజీ నువ్వే బేటోజీ ఇస్తాం చూడు గిప్పని.
ఏం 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 ఆ?
తమాషా అంటే తమాషాగా ఉండాలా.
ఏందా ఎందుకు కొడుతున్నారా మీరు?
ఏ, సారీ అని చెప్పినామా?
మళ్ళీ సార్ అని చెప్పినాం,
పొరపాటు అయిందని చెప్పినామా?
ఏ అట్లా
అయిపోయింది.
ఏ,
కొట్టినాక సారీ అంటే ఊగుంటారా? కొట్టినాక సారీ అంటే ఊగుంటారా?
ఏ, నమ్మలేదా?
పొరపాటు అయింది, ఊరికి ఉండాలి.
ఏవా
ఏ, మళ్ళా మాట్లాడదు, పొరపాటు అయింది చెప్పినామా లేదా?
ఇంకా పంపా, ఇంకా యాడ ఆడ చూస్తాం పా, ఇంకా వేరే దగ్గర ఎక్కడ ఉన్నారు. ఊరికే పంచాయతీ
ఆడ కూడా ఎవరో ఇల్లు వచ్చి.
కాదు. కొట్టినాము, సారీ అన్నాము, ఊరికే ఉండాల. మళ్ళీ ఏం ఏం గీమ్ అంటే గిప్పనిస్తాం. మళ్ళీ ఏం ఏం గీమ్ అంటే గిప్పనిస్తాం.
సరే సరే
మళ్ళీ
సరే సరే
మసంగా మాట్లాడాలి, కూర్చొని మాట్లాడుకోండి, మాకెట్లా తెలుస్తుంది?
సరే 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 పోయా.
కూర్చొని మాట్లాడుకోండి, మాకెట్లా తెలుస్తుంది?
సరే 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 పోయా.
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి.
మీరు ఎవరు?
అదే పోయేసాం.